అందెశ్రీకి పద్మశ్రీ అవార్డు ప్రకటించాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. జగిత్యాల ఇందిరాభవనంలో అందెశ్రీ మృతికి ఘన నివాళి అర్పి అందెశ్రీ మృతిపై సంతాపం వ్యక్తం చేస్తూ జగిత్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి అందెశ్రీ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళి అర్పించారు. మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ అందెశ్రీ రాసిన తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనంతో పాటు ఆయన రాసిన పాటలు ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తి రగిలించాయని, తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు సాహితీవేత్తగా సమాజానికి మాయమైపోతున్నాడు మనిషన్నవాడు అని పాటలో అంతరించిపోతున్న మానవ విలువలు అద్దం పట్టేలా రాసిన సమాజాన్ని నెలకొల్పాడు. అందెశ్రీకి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు కోసం ప్రతిపాదించినప్పటికీ అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. అందెశ్రీ సేవలకు గుర్తుగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి పద్మశ్రీ అవార్డు ప్రకటింప చేసేలా రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని.
ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నాడో కాని కంటికి కనరాడు, మాయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తు చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాలు దిగజారుతున్నాడో యమ్మా. అవినీతి పెను ఆశ అంధకారములో.
है अमर है, అందెశ్రీ అమర్ है, అందెశ్రీ అమర్ है, అందెశ్రీ అమర్ है, అందెశ్రీ అమర్ है.
ప్రముఖ తెలంగాణ ముద్దుబిడ్డ అందెశ్రీగా బిరుదాంకితుడైనటువంటి ఎల్లన్న గారు ఏదైతుందో ఈరోజు ఉదయం ఆకస్మికంగా మరణం చెందడం నిజంగా యావత్ తెలంగాణ సమాజాన్ని దిగ్భ్రాంతి గురి చేసిందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అంటే జానపద కళలకు పుట్టినటువంటి తెలంగాణలో తెలంగాణ సాహితీవేత్తగా ఆయనకేమాత్రం విద్యాభ్యాసం లేకున్నప్పటికీ కూడా కేవలం ఒక గొర్రెల కాపరిగా ఏదైతుందో యావత్ తెలంగాణ సమాజాన్ని చదివినటువంటి ఒక పౌరుడిగా మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ ఆవశ్యకతను గుర్తించి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ బలోపేతాన్ని కొరకు ఏదైతుందో ఒక సాహితీవేత్తగా జానపద గేయాలు ఏదైతుందో రచించి యావత్ తెలంగాణ సమాజాన్ని ఉత్తేజపరిచినటువంటి యొక్క మరి గొప్ప ఉద్యమ నేత అందెశ్రీ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటూ నేను. ఇలా వాస్తవంగా మలిదశ ఉద్యమంలో ఇలా తెలంగాణ రాష్ట్రం బలోపేతం కావడంలో మరి అందెశ్రీ గారి యొక్క పాత్ర మరవలేందని చెప్పంటున్నాను. వారు ఆనాడు మనకు అందించినటువంటి జయ జయ హే తెలంగాణ గీతం ఏదైతుందో ఎక్కడ ఏ పాఠశాల చూసినా, ఏ ఉద్యమ వేదిక చూసినా కానీ ఆ జయ జయ హే తెలంగాణ జనని నీరాజనం ఏదైతున్నదో యావత్ తెలంగాణ సమాజాన్ని ఉత్తేజపరిచి చేసిందని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. వారు ఏదైతుందో సమాజాన్ని చదివినటువంటి ఒక మానవత్వ విలువలు గల్లా మరి గొప్ప పౌరుడు అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. వారు ఈ సమాజానికి అందించినటువంటి మాయమైపోతున్నదమ్మా మనిషి అన్నవాడు అనేటువంటి ఒక గేయం పాట అది వాస్తవంగా ఒక సినిమాకు అందించినా కానీ ఆ పాటలోనే మొత్తం ఆయన మొత్తం సమాజాన్ని చిత్రీకరించినట్టుందని చెప్పంటారు. మానవ విలువలు ఏ విధంగా అంతరించిపోతున్నాయి, అంతరించిపోతున్నట్టు ఒక మానవ విలువలకు అద్దం పట్టే విధంగా సమాజాన్ని ఏదైతుందో మేల్కొల్పే విధంగా, సమాజాన్ని మేల్కొల్పే విధంగా మనకు అందించిన ఒక గేయం ఇవాళ ఏదైతుందో మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడైనటువంటి ఒక గేయం ఇవాళ నిజంగా కూడా యావత్ సమాజాన్ని ఏదైతుందో మరి మేల్కొల్పుతుందని చెప్పని భావించక తప్పదని చెప్పంటూ నేను. ఇవాళ వారు మనకు భౌతికంగా దూరమైన కానీ వారు మనకు అందించిన గీతం జయ జయ హే తెలంగాణ జనని ఏదైతున్నదో ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే ఇలా రాష్ట్ర ఒక మనకు రాష్ట్రీయ గే గేయం ఉండాలి అంటే ఒక భావనతోని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వారు అందించినటువంటి ఒక జయ జయ హే తెలంగాణ ఏదైతుందో రాష్ట్రీయ గీతంగా ప్రకటింపచేసి దాన్ని ఆవిష్కరింపచేయటం. ఈరోజు ఏదైతుందో మరి తెలంగాణ రాష్ట్రం చేపట్టేటువంటి ఒక ఏ కార్యక్రమం అయినా కానీ అది జయ జయ హే తెలంగాణ అందెశ్రీ గారు అందించినటువంటి ఒక గేయంతో ఆరంభం కావటము యావత్ తెలంగాణ సమాజాన్ని మనం సమాన్ని గుర్తుంచుకునేటువంటి ఒక గేయం అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఇవాళ ఏదైతుందో ఆనాడు రెండు వేల పద్నాలుగులో మరి వారికి పద్మశ్రీ అవార్డు ప్రకటించాల్సిన ఒక ఆవశ్యకతను అప్పటి ప్రభుత్వం గుర్తించి ఏకగ్రీవంగా ఆనాటి తెలంగాణ మొట్టమొదటి శాసనసభ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం నివేదించిందని చెప్పంటే సరే, ఏదైనా కానీ అది ఒక అందని ద్రాక్ష పండుగ మాత్రం మిగిలిపోయింది. అందని ద్రాక్ష పండు ఏదైతే పద్మశ్రీ అవార్డు గుర్తింపు వారికి లభించాల్సి, తెలంగాణలో ఎవరికైనా మరి పద్మశ్రీ అవార్డు గుర్తింపు చేయబడాలని చెప్పంటే అది అందెశ్రీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉందో, వాళ్ళ అందెశ్రీ గారికి వారికి గుర్తింపుగా, వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో వారు అందించిన సేవల గుర్తింపుగా మరి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటింపజేసే విధంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఒప్పించి పద్మశ్రీని ప్రకటింప చేయాలని చెప్పని ఈ సందర్భం కోరుతూ, మన జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఏదైతుందో మిత్రులు, సోదరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఏదైతుందో మరి ఇంత గొప్పగా పెద్ద అయిన మన అందెశ్రీ గారికి నివాళులు అర్పించినందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.